సెవెన్ జీరో సార్ మంత్రి గారు రాలేదు ఎవరు రాలేదు అంత మీరు మాట్లాడతాను మాట్లాడే రాలేదు అప్పుడు సమాధానం చెప్పినట్టుగా భావించుకుందాం అధ్యక్ష మీరు డీమ్ టు బి ఆన్సర్ అంటే ఇష్టం అధ్యక్ష మొదటి ప్రశ్నకు సమాధానం లేదండి ప్రస్తుతం ఉచిత గ్యాస్ సిలిండర్లను రాష్ట్ర ప్రభుత్వం అందించడం లేదు అయితే రెండు వేల పదహారు నుంచి ఇరవై నాలుగు వరకు ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కింద కొంతమంది లబ్ధిదారులకి ఈ ప్రయోజన ప్రయోజనం చేకూరుతున్నది రెండో ప్రశ్నకు సమాధానం కేంద్ర ప్రభుత్వం పిఎంయు పిఎంయువై పథకం కింద తొమ్మిది లక్షల అరవై ఐదు వేల మూడు వందల అరవై ఒక్క మంది లబ్ధారులకి మొదట ఉచిత ఎల్పిజి సిలిండర్తో పాటు ఉచిత ఎల్పిజి కనెక్షన్ కూడా మన రాష్ట్రంలో ఇవ్వడం అవుతుంది అధ్యక్ష ఎన్డీఏ కూటమిలో భాగంగా మేము ఇచ్చిన మేనిఫెస్టోలో ఖచ్చితంగా మహిళలకి ఉచిత గ్యాస్ సిలిండర్ గురించి ప్రస్తావించాం దానికి మన ప్రభుత్వం కట్టుబడి ఉంది తప్పకుండా మూడో ప్రశ్నకు సమాధానం మహిళలకి ఉచిత గ్యాస్ సిలిండర్ గురించి త్వరగా దీనిపైన నిర్ణయం తీసుకుని వివిధ శాఖలతో మేము చర్చించుకుని సభాముఖంగా మరొకసారి గౌరవ సభ్యులకి అందరు కూడా వెళ్తాం అధ్యక్షన్ నెంబర్ ఎయిట్ త్రీ అండి